ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జాతకం ప్రకారం అక్టోబర్ 25వ తేదీ శనివారం kumbhrashi వారి జీవితంలో ఏ విధంగా ఉంది, ఎవరు మీ జీవితాన్ని మార్చబోతున్నారు, ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, మీ జీవితంలో ఏ విధంగా ఆ స్త్రీ మార్పులు తీసుకురాబోతున్నాయి, ఆ యొక్క చేంజెస్ అనేవి మీకు చెడు చేస్తాయా లేదంటే మంచి చేస్తాయా, అసలు ఎందుకు ఆ స్త్రీ ఎవరు, మీకు ఏమవుతారు, ఆమెకు మీకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ kumbhrashi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనే విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. kumbhrashi వారి వివరాల్లో చూస్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వీరు ఒడిదుడుకులు అనేవి కాస్త ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కువ శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకోవాలని పరితపిస్తూ ఉంటారు. kumbhrashi వారు అయితే వీరేంటి అంటే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఎప్పటికప్పుడు వారిని ఆదుకుంటూ వారిని ఏదో రకంగా కాపాడుకుంటూ ఉంటారు. వారు ఎటువంటి తప్పులు చేసినా క్షమించే గుణం ఉంటుంది ఈ యొక్క kumbhrashi వారిలో. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆటలు, క్రీడలు, సాంకేతిక భూమికి సంబంధించి న్యాయయంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో మీరు గనక kumbhrashi వారు అడుగు పెట్టినట్లయితే గనక ఏ నక్షత్రం వారైనా సరేనండి, మీరు గనక kumbhrashi వారు ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్న వృత్తిలో మీరు అడుగు పెట్టినట్లయితే సక్సెస్ఫుల్గా రాణిస్తారు. మీకు ఈ యొక్క రంగాలు బాగా అంటే బాగా మీకు లాభాలను తెచ్చే పెట్టేవిగా ఉంటాయి. ఇకపోతే భాగస్వామ్యంతో చేసే కాకపోతే మీకు ఏంటంటే భాగస్వామిత వ్యాపారాలు, వృత్తులు ఏమన్నా మీరు పాల్గొన్నట్లయితే ఖచ్చితంగా అవి మాత్రం మీకు విభేదాలను తీసుకొస్తాయండి. అవునండి, ఆ విభేదాలు కూడా మీకు చాలా అంటే చాలా ఘోరంగా ఉంటాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాల జోలికి పోవద్దు. మీ అంతటా మీరు ఓన్గా, అదేవిధంగా ఇంట్లో వాళ్ళే కదా, ఫ్రెండ్సే కదా, ఏమీ కాదు, ఏమి మోసాలు జరగవు అనుకోవడానికి లేదు. కాబట్టి ఏంటి అంటే సొంత వాళ్ళైనా సరే ఈరోజు పగవాళ్ళుగానే మారుతుంటారు. కాబట్టి ఎవరిని నమ్మే రోజులు కావండి. మీరు మంచివారే కావచ్చు, కానీ మన చుట్టూ ఉండే వ్యక్తులు కూడా మంచివారు అనుకుంటే అది మన మంచితనం కాదు, మన మూర్ఖత్వం, మనం తెలుసుకోలేనితనం, మనకు తెలివితేటలు లేవని అర్థం. కాబట్టి తెలివిగల వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఎదుటివారు ఏంటి అనేది బేరీజు వేస్తారు ముందుగానే. కాబట్టి మీ ఫ్రెండ్స్నైనా సరే, ఆఖరికి మీ ఇంటి కుటుంబ సభ్యులైన అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఎవరినైనా సరే భాగస్వాములుగా చేసుకుంటే మీకు వారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుందండి మీ యొక్క జాతక చక్ర ప్రకారం. కాబట్టి కుంభరాశి వారు మీరు భాగస్వాములతో వ్యాపారం చేయొద్దు, కలిసి రాదండి. ఇక ఈ సమయంలో మనోధైర్యంతో మీరు తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయండి. కాబట్టి కాస్త చూసుకోండి. వైద్య రంగంలో కూడా మీరు రాణించేందుకు అవకాశాలు ఉంటాయండి. ఇక అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడని కుంభరాశి వారికి ఆ లేజినెస్ అంటే సోమరితనం అంటే అస్సలు ఇష్టం అనేది ఉండదన్నమాట. ఇక కుంభరాశి వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే జీవితంలో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా కూడా క్రమక్రమంగా అవి తగ్గిపోతూ ఉంటాయి. ఇక జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం అండి. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతూ ఉంటాయి. దీంతో ఈ రాశి గలవారు హ్యాపీగా ఉంటారు. ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఫేవరబుల్గా ఉంటుంది కదా అనేసి ప్రతి పనిని కూడా మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఏ విషయంలో అయినా సరే మన వంతుగా కొద్దిపాటి ప్రయత్నం అవసరమని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు ఇక మీకు ఉద్యోగ, వ్యాపార, రాజకీయ అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఎందుకంటే మీ రాశికి అధిపతి శని కదా. సో ఏంటంటే శని సుఖానికి, సంపదకు, ఐశ్వర్యాలకు, కోరుకున్నది పొందేందుకు ప్రతి ఒక్కదానికి కూడా సపోర్టుగా అండగా ఉంటాడు అన్నమాట. కాబట్టి శని దయ వల్ల మీ యొక్క జీవితం అనేది అలాగే జరిగిపోతూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాబోయే రోజుల్లో ఉండబోతుందండి అన్నమాట. ఆ మాట ఇక స్వయం ఉపాధిలో ఉన్న మీ యొక్క జాతకులు కూడా మంచి పురోగతి సాధించడానికి ఇదే మంచి అవకాశం అండి. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ వాటాకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనిలోనూ కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇకపోతే మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంటే ఈ వారం రోజుల కాలంలో ఎప్పుడైనా సరే మీరు ప్రయత్నాలు చేయాలన్నా కూడా, ఏదైనా స్టార్ట్ చేయాలన్నా బిజినెస్లో అలా ఏ ప్రయత్నాలు మీ ప్రయత్నాలు స్టార్ట్ చేయడం వల్ల అంతా మేలే జరుగుతుంది. అవునండి. ఇకపోతే ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా తప్పకుండా విజయం వరిస్తుంది. అదృష్టం అంటే నిజంగా అంటే గుర్తుపెట్టుకోండి, అదృష్టం అంటే అలా ఉండాలి, ఇలా ఉండాలి చాలామంది అనుకుంటూ ఉంటారు. మీకు ఏదో జీవితంలో మిరాకిల్ జరిగిపోనక్కర్లేదండి. మీకు ఏదైనా చిన్న జాబ్ వచ్చినప్పుడు అది అదృష్టం కిందే భావించండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్న మీరు రాబోయే రోజుల్లో చాలా మటుకు మీ కష్టాల నుండి మీరు బయటపడతారండి. చూసారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.